పెట్టకుంటే పెడితేనే మంచి జరుగుతుందా మమ్మీ?
పెడితే ఏమైనా నష్టం జరుగుతుందా?
ఆహా, అంతే మేడం, నష్టం. బస్ వీడియోలో పెడితే ఇజ్జత్ పోతే నీ ఇష్టం.
తీస్తా ఇద్దరు.
ఇగో ఒక ఉద్దేశం మీదనే చేస్తాను ఈ పూజ. రైట్, ఇగో రైస్తో టేస్ట్ చూద్దాం, Basmati with mutton curry. A hello కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మామ హ్యాపీ దసరా మామ అందరికైతే. ఈరోజు దసరా మనం బండ్లేద కడుక్కుందాం అన్నమాట. నేను కొంచెం లేట్గా లేచిన, మావాడు ఆల్రెడీ బండ్లేద కడుగుతాడు. ఇలా చిన్నగా వరంగల్ పోయే కొంచెం వర్క్ ఉన్నది, అందుకే కొంచెం తొందరగా పొద్దు పొద్దు లేచి పడదేంగి ఇక పనులు అయితే చేసుకుంటున్నాం. మరి ఇక మీకు నేను చూపెడతా తాగుర్రి. ఇక మామ ఆల్రెడీ మన బండిని అది కడిగేసిండు వీడు, మన ఫోర్ సెవెంటీ ఫైవ్ని. మన నెక్స్ట్ మన పెద్ద బండిని కడగాలి, దాని తర్వాత మన కార్ను కూడా కడగాలన్నమాట. దాని తర్వాత మన రెండు బైకులు ఉన్నాయి, అవి వీటిని కూడా కడగాలి. ఇక సూపర్ మీకు నేను మొత్తం కడిగేదంత కథ. ఇక ఫైవ్ సెవెంటీ ఫైవ్ పెట్టి ఉన్నది, ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇది ఉన్నది. ఆల్రెడీ దీనికి వాటర్ పట్టేసిండు. కొంచెం దసరా రోజు మంచిగా చిన్నగా పూజ చేసుకుంటున్నాడు బండ్లు, ఎందుకంటే మంచిగా నడవాలనే ముచ్చట కింద. ఇక మావాడైతే బండి తీసిండు చూసినావా, మళ్ళీ కొంచెం నీళ్ళు పట్టుకుంటాం ఇటు పెట్టుకొని. ఇక బండి దీన్ని మొత్తం పెట్టి పట్టి పడదింగిండు అప్పుడే ఆడు రప్ప రప్ప నీళ్ళు కూడా. తాత పొద్దు పొద్దులు సాయి గుద్దుతాను డైరెక్ట్, వేడి వేడి సాయి ఇచ్చి పడేస్తాను ఇక. అంతేనా కదా? ఏం చేస్తాను గడ్డదరి
ఏం లే.
బుణగుండమే ఇంటికెళ్ళి అయిపోయినారు. జిడ్డు జిడ్డు ఉన్నది, ఇలా వరంగల్ పోవాలి, చిన్న పని ఉన్నది, అన్నీ అన్నీ ఒకటేసారి మోపు అయితే మనకు కొంచెం ఎడిటింగ్ చేసుకున్న వరకు నైట్ రెండున్నర మూడు దాకా అయింది. ఇక అందుకే కొంచెం లేట్గా లేచినాం అన్నమాట. ఇవాళ ఎట్లా రోజు లేట్గానే లేస్తాం మనం, ఇవాళ కొంచెం లేట్ అయింది అనుకోరా, కొంచెం లేటేనా కొంచెం ముందే లేచినాం అనుకోలే ఇంకా రోజుతో పోల్చుకుంటే. ఇప్పుడు అన్ సీజన్ కదా అట్లుంటుంది. అందుకే అడిగేస్తాడు ఆల్రెడీ ఆ ఫోర్ సెవెంటీ ఫైవ్ని కడిగేసిండు, ఈ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉన్నది. ఇట్లా వాటర్ వాష్ అంతే, కడిగి కొంచెం బొట్లు పెట్టుకొని కొంచెం దసరా పూజ చేసుకున్నట్టు మా బండ్లంతా మంచిగా కడగాలని దుర్గామాత లెక్క మొక్కుకొని ఓ కొబ్బరికాయలు కొట్టుకొని నిమ్మకాయలు పెట్టుకొని కుదిరితే గుమ్మడికాయ పెట్టుకొని అన్నీ చిన్నగా బొట్లు పెట్టుకొని మొక్కుతాం. మాకు చిన్న ఆచారం అనమాట. అయితే వాటర్ వాటర్ అయితే మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ కూడా అంత ముందుగా అడిగినామని చెప్పినా కదా, మనోడు కొంచెం బండికి ఇట్లా తిప్పి పెడదాం, సూర్యుడు ఉదయించే సైడ్ పెట్టినాం అనుకో, ఆ పొద్దు పొద్దుల లైటింగ్ పరంగా మంచిగా ఉంటుంది, ఇక పూజ పరంగా కూడా కొంచెం మంచిగా ఉంటుంది అని మా ఉద్దేశం చిన్నగా. అందుకే దీన్ని తిప్పుతున్నాం అనమాట. దీన్ని తిప్పి మళ్ళీ ఇది ఇట్లా వెనకకు పెట్టేసి దీన్ని పక్క కారు పెట్టాలి. ఇంకా ఈ కారు పెట్టిన తర్వాత మళ్ళీ రెండు బైకులు తెచ్చి బైకులు కడిగిన తర్వాత చిన్నగా కుంకుమ పసుపు ఇవన్నీ కుచ్చి పడేసినాయి ఇక బండిని.
నా బస్ ఇగో కథం. అన్నీ సీరియలే పెట్టుకుందాం మంచిగా. సీరియలే పెట్టుకున్న తర్వాత లెక్క. ఇప్పుడు నేను తెస్తావు కారు, కారు తెచ్చుకొని కారు కూడా పెట్టుకున్నాం అనుకో ఒక పని అయిపోతుంది అనమాట. మా వాడు మీకు చూపడితే రావుర్రి, నేను నడిపే విధానం కూడా. ఇప్పుడు కారు కారుకు ఆల్రెడీ నీళ్ళు పట్టిండు కానీ ఇంకొన్ని పట్టి పడదెంగిన ఇంకొన్ని పట్టి పడదెంగి సీదా పెట్టుకున్నాం అనుకో సెట్ అయిపోతుంది. ఇక వాటర్ అయితే పట్టుకుంటున్నాం కదా మామ, వాడే అడిగింది ఈ బండిని కూడా, కానీ అట్లా మీద మీద నీళ్ళు పట్టుకుంటే అయిపోతుంది. మనం బండి ఎట్లా నీట్గానే కాలబెట్టింది. కొంచెం ఇటు పెడితే సరిపోతుంది అంతే. ఇక సీదా సీదా నూకుదాం. నాకు చక్కగా కనబడతలేవా లవడల్ది నీళ్ళు ఏబట్టి దీని అక్క సూర్రే సారా. ఓకే అట్లా ఉండాలి, జర జబర్దస్త్ ఉంటుంది. ఇక గిర్ర గిర్ర తిప్పిన వీళ్ళనే, అందుకే ఆగమాగ ఉన్నాయి కథ. మ్యాడ్ బాయ్ అంటే ఇట్లా ఉండాలి, Mad Creations. అవ్వ మనమైతే నెక్స్ట్ వే మళ్ళీ మోహం కడుక్కొని ఇంకా ఇంకా ముచ్చట్లు పని బండ్లు అయితే ఆరనిద్దాం ఇట్లనే. ఫస్ట్ అయితే కొంచెం సేపు ఫార్మర్ ఇది మనదే five seventy five four seventy five. ఇవాళ నేను ఎందుకు అడుగుతాం పండుగ రోజు, తర్వాత వేరే రోజు అడగద్దా? పండుగ ఇంపార్టెంట్ అంటే పండుగ అనేది ఇంపార్టెంట్ అనే కాదు, ఆనవాయితీ లెక్క ఎప్పటికీ వచ్చిన ఆచారంగా. అందుకే ఇంకా మేము ఒకప్పుడు ఏం చేసేదంటే ఇక్కడ మేకను కోసేది మంచిగా బండ్లకే. అప్పుడు మాకు మూడు బండ్లు ఉండే టైంలో, జాండీర్ బండ్లు నడిపిన టైంలో సపరేట్ మేకను కోసి బండ్లకు మొక్కేది. ఇప్పుడు కూడా మహీంద్రాలు కొన్న కొత్తలు కూడా చేసినాం అదే పని. ఈ మధ్యలో ఈ మధ్యలో చేస్తలేము అనమాట. కొంచెం మాకు వేరే పనులలో బిజీ ఉండడం వల్ల కానీ టైం కుదరకపోవడం వల్ల కానీ ఇవన్నీ బంద్ చేసినాం. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇచ్చి పడేది మాకు మళ్ళీ. మరిగా నేనైతే కొంచెం స్నానం చేసిన తర్వాత మళ్ళీ మీకు కలుతా, మరిగా కొంచెం జర మంచిగా ఉంటుంది స్నానం చేసిన తర్వాత కలిస్తే మన లుక్ అంతా మారుతుంది కదా. అదే జిడ్డు ముఖంతో కాలిపోయినా ఈ ముఖం ఇక అన్నీ బయటకైతే వెళ్ళిపోతుంది. ఈయననే పొద్దు పొద్దు లేచిండు, సాయి గుద్దిండు, కూర్చున్నాడు,
చిరుతీరే పడుతుంది.
నైంటీ కూర్చుతాడు. ఇక మా మమ్మీ మటన్ వండుతాను పొద్దుగాల నాలుగింటికి కూర వచ్చినట్టున్నది, పొల్లు పొల్లు చంపి పడేస్తాను. నాలుగింటికి వచ్చిందా మమ్మీ?
ఐదింటికి వచ్చింది.
అమ్మ తోడు ఐదింటికి వచ్చింది. ఇంకెంతసేపు అవుతుంది?
ఇంకో అర్ధగంట అయితే అయిపోతుంది.
ఇంకో అరగంట అయితే అయితే అట. ఏం లేదు, అంతలోపు అయితే మనం స్నానం చేసి తినేసి బొట్లు పెట్టేసి దెంగేద్దాం వీడికి వెళ్ళి. రైట్.
బొట్టు పెట్టరాదు మరి.
ఈయననే గట్టోదరి, ఈయన పేరే రాంపల్లి గట్టే అంటారు. ఈయన నాగమల్ల గట్టే, నాగమల్ల గట్టే అంటారు ఈయన పేరే.
ఈయన పేరే నా నాగవాళ్ళు అంటారు.
అది చూసినావా ఇంటికల్లుడు ఎట్లనే ఆ గుండు మీద?
ఈయన నాగవా ఈయన నాగవాళ్ళు, నేను గట్టయ్యాను.
అంతేనా? నాగమల్లి ఎవరు?
నువ్వే
ఎవరు నాగమల్లి ఎవరి పేరు?
నీ పేరు
ఒయ్యి అవ్వ, నా పేరా మీ అయ్య పేరా?
మా పేరు నీ పేరు.
ఏ పేరు నా పేరు అట. స్నానం చేసి టచ్ చేసినాను అట. కొంచెం జర రెడీ అయిపోయినాం. మీకు నేను బండ్లు కూడా చూపెడతా. ఇవరకు ఆరేసినాయి, ఇంతసేపు అడిగినప్పుడు మొత్తం నీళ్ళతో నిచ్చి పడేసినాయి కదా, ఇప్పుడైతే కొంత కొంత ఆరు ఉన్నాయి అనమాట. ఇగో ఇగో మమ్మీ మొత్తం చేసి పడుతుంది దానికి పూజలు ఇప్పుడు. అంటే ఏం లేదు, ఆ గంధం ఉన్న టైర్లో పెట్టుడు కానీ
టైర్లకు పెట్టాలి, టైర్లో పెట్టి గిట్ల ఒకటి చిన్న ఓం వేయాలి.
టైర్లకు గంధం పెట్టాలా, చిన్నగా బొట్టు ఓం ముందట రాసి పడేయాలి. చిన్న చిన్నగా, అంత ఎక్కువ పూజలు ఏం లేవు. ఒక నిమ్మకాయలు నాలుగు టైర్లకు పెట్టి దొక్కించుకొని ముందర తీసుకోపోవాలి, మనకి ఏ ఆటంకం కలగద్దని. ఇలా అన్నీ చేసినంత మాత్రం ఇట్లా కలగదని కాదు, ఇది ఒక నమ్మకం అన్నమాట.
నా నమ్మకం నాకు, మీకెందుకు?
అట్లా వాళ్ళ నమ్మకం వాళ్ళదన్నమాట, మన నమ్మకం మనదన్నమాట. ఇప్పుడు నేను చూపెడతావురే వీళ్ళు పెట్టే ముచ్చట కూడా పెట్టకుంటే పెడితేనే మంచి జరుగుతుందా మమ్మీ?
పెడితే ఏమైనా నష్టం జరుగుతుందా?
ఆహా అంతే పట్టు. నష్టం జరుగుతలే అంటూ లాభం జరుగుతలే అంటూ
నమ్మకం నమ్మకం అయితే ఏమవుతుంది?
అంతే. ఏటని కోసిలేదు ఇవాళ,
ఇలా కోసుకున్నాం కానీ ప్రతిసారి కానీ ఈసారి
ఈసారి లేదు. ప్రతిసారి కోసుకున్నారు కానీ ఈసారి లేదు. అట్లా టైర్లకు రాసుకొని చిన్న చిన్న బొట్లు పెట్టేసుకుంటాం మేము. సేమ్ మీరు దావత్ వీడియో చూసి చూసినావా, అట్లే అక్కడ మేము పెడతాం, ఇక్కడ ఇంట్లో చేస్తారు పూజ, అంతే తేడా. ఆ దావత్ వీడియోలో మొత్తం ఇట్లా లైన్లో బండ్లని లైన్గా పెట్టి బొట్లు పెట్టని చూసినావా టైర్లకు అంతా, సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా అంతే. నిమ్మకాయలు ఏమో తెచ్చింది ఇది, ఆవాలానే
ఎలా
నిమ్మకాయలు ఆవాలు పసుపు ఏమో అంత కథ చేసింది ఇది. అట్లా మేము మటన్ వండింది మరి ఎట్లా వండిందో తెలుసుకోవాలి ఫస్ట్. మంచిగా అన్నా
మటన్ అయింది, బగారా అయింది, పూరీలు కూడా అయినాయి.
బాగా అయింది, పూరీలు కూడా అయినాయి ఇంట్లో.
తినుడు కూడా తింటారు ఇంట్లో.
నేనేమున్నా తినేది నేను, మేమిద్దరం, నువ్వు.
లేదు మా ఆయన తింటాడు ఫస్ట్, మా ఆయన ఆకలి కావడు.
మీ ఆయన చంపుతారు తెలుసు కానీ ముందే. అయ్యవ్వా ఇగో మళ్ళీ దీనికే వేసేస్తారు బొట్లుగా మన చిన్న పోరానికి. వీడు బాగా ఐదు సంవత్సరాల కింద మంచి కాబట్టి లాస్ట్కి పెడతారు ఈయనకి. ఇక ఇదే మోజుపోయింది వీళ్ళందరికీ. అవ్వా బండి విలువ తెత్తలేదు, అదే రింగులు దొక్కేది మీకు తెలుసా. ఇట్లా బండ్లకి ఎన్ని ఎందుకు చేసుకోవాలి తెలియదు.
ఆహా తెలియదని కాదురా, పనులకు మంచి జరగాలంటే చేసుకో.
ఎందుకు ఎందుకు అంతే అంతే.
ఎలాంటి ఆశ పడదు. పోంగ రాంగ దారి మైసమ్మ కాపలా ఉంటుంది, చేసి దారి మైసమ్మ
దారిమేషన్ చేస్తలేవు, దారిమేషన్ ఇట్లా సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాగా.
చేసినా కానీ దీన్ని చేసుకోవాలి.
అబ్బా నీ అవ్వా చెప్తుంది రా భయ్ మా మమ్మీ తెలియదు. పెడతాంది అదే పెడతాంది, టైర్ కూడా పెడతాను. ఏ లేదు నాలుగు టైర్లు నాలుగు నాలుగు ఇట్లా వెనక సైడ్ మళ్ళీ ఇట్లా నిమ్మకాయలు పెట్టుకొని దొక్కించుకుంటే కథం సెట్. దానికి ఇంది పోతే అయిపోయి తీయే.
ఒకటి
ఇప్పుడు చూసినా గుమ్మడికాయ మంచిగా కడుక్కుంటాను, కడుక్కున్న తర్వాత దీనికి బొట్లు పెట్టి దీనికి వలగొట్టాలి, కథం అయిపోతుంది. ఇక అన్ని బండ్ల పేరట ఈ ఒక్క గుమ్మడికాయ పెడితే కథం అనమాట. మొత్తం అది రాసుకొని బండ పెట్టి బండ పెట్టకుండా వలుగుతుందా అనేది తొక్కిసి కొడితే వలుగుతుందా అనే మమ్మీ కొడితే వలుగుతుందా వలుగుతుంది ఒకటే బండికా. ఇక అన్నీ తిరిగినట్టేలే, ఒక బండికి ఏంది
ఇంకా బురద నేను గట్టు పెట్టినా మమ్మీ నీకు.
కొడితే ఒకటే దెబ్బ వలగాలి మరి.
మా అవ్వ సూపర్.
రైట్ బస్ రైట్. ఇంకో ఇట్లా ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకుంటే కదా, అది అటు పెట్టరా నాని. కొంచెం కుంకుమ వేసుకున్నాం.
బురద ఉన్నప్పుడు ఎట్లుంటుంది దీనిలో?
అబ్బా నీ బురద మనం ఉండేదే బురదలనా.
ఏమైనా మెసలు
రైట్, మూడు బండ్లు అయితే తీసి పడేద్దాం. అక్కడ ఒక బండి, ఈ బండి, ఈ బండి. మనం కారు తీస్తాం, మా నాన్న ఆ బండి, మా తమ్ముడు ఈ బండి తీసేస్తాడు.
అగరబస్సులే
ఇక మనం ఫస్ట్ బైకులు కూడా పక్క పెట్టుకొని వచ్చేస్తే బండి
ఒక్కసారి
సగం పనులు చేయరా మేము అన్ని.
తీస్తావా నువ్వే? కింద పడితే ఎక్కుతావా? ఏయ్ గది గది తీస్తారట, ఇనో కాక గది తీస్తారట.
ఏ తీద్దాం తీయలే తీయనా.
ఫ్యాషన్ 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 బ్రో అన్న దా చూద్దాం దా ఎట్లా తీస్తావు. వీడియోలో పెడితే ఇజ్జత్ పోతే నీ ఇష్టం.
తీస్తా
అయ్యో అది ఒకసారి తీస్తాం కానీ ఏమో నమ్మకం నాకు కొంచెం తక్కువ ఉన్నది కానీ
రివర్స్
నిమ్మకాయ ఈయన పెట్టిన నిమ్మకాయన ఊసిపీకింది కాక ఎక్కకెక్క బండి ఎక్కితే తీసిండు పడి గెలిచిండు కాక ఇక అటు ఇటు చేసి ఓకే.
చూడు ఒకసారి.
అబ్బా ఏది నిమ్మకాయ? అయ్యా కథం వెళ్ళింది పో బండి బయటికి. ఇక స్టార్ట్ అయిపోయింది కథం. ఇక ఇక మనం ఇది తీద్దాం, ఇక కారుని తీద్దాం. నేను కూడా తీస్తా ఒక నిమిషం. అన్న ఒకసారి ఇలా కొడదాం రా. ఇక డాడీ పోతే అయిపోయా ఫస్ట్. నమశివాయ అనుకొని ముందడికి వెళ్ళి పీకాలి ఇక దేవుని విన్నే భారం అనుకొని. మేము ఈ పూజ చేసేది ఎందుకంటే మా బండ్లన్నీ మంచిగా నడవాలి, మేము ఎటు పోయినా కానీ మాకు ఏ ఆటంకం జరగద్దనే ఒక ఉద్దేశం మీదనే చేస్తాను ఈ పూజ. రైట్, వెనక పెడదాం ఇక. ఇట్లా పెట్టుకొని వెనక పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది మళ్ళీ ఇక కథం. చూసినావా? కానీ లోపల ఘోరంగా అవుతుంది కథ. అవ్వ ఉడకపోతుంది బాగా. బండి కూడా ఆపేసుకొని దిగుదాం. అమ్మా ఇక బండ్ల పూజ అయితే అయిపోయింది. ఇక మా కాకని చూపెడితే ఎవరు రక వీడియో తీసింది మా కాకే, కొత్త పెళ్లి కొడుకే.
అవుతాడు బాబాయ్, అవుతాడు, అన్ని సంవత్సరం అవుతాడు.
మా కాకు కూడా వచ్చే సంవత్సరం పెళ్లి కొడుకు అవుతారు అన్నమాట. అందుకే ఇప్పుడు అట్లా ఏపీ పడేస్తాను. ఇక కొంచెం ఏమన్నా తిందాం, ఆకలి అవుతుంది. మా ఇంతవరకు అయితే బువ్వ పెట్టలే మాకు.
ఏమేం పెడతావు చూస్తాం.
పూరీలు చేసిందట, ఏమేమి పెడితే చూపెడతాడ చూద్దాం మరి. ఇక కథం తినేస్తే
అవే
అవ్వ తాగినా
జర లెక్క అయిపోతుంది. ఇక తొందర తొందర ఏమేం చేసిందో మీకు నేను చూపెడతా ఇక
అరే నేను ఎలా రావన్నా
మీరు ఇద్దరు తినారు పట్టుకోరు ఒకసారి.
చేసిన తర్వాత తినంగా. కథం puri with mutton first taste చూసిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ రైస్ వేసుకొని మంచిగా తినచ్చు.
పోగులేసి రా దుకాణం మేము కొనుక్కొచ్చినాం. ఎంత పోగు
మటన్ తోటి మనకు పూరి అంత ఎక్కువ పోదు, సొరడు పోదు.
ఏ పని పడ్డది?
ఓకే,
ఊరుకున్నాడు రేపు
నేను చీర పెట్ట తాత.
పన్నెండు వందలు
ఎట్లున్నా
సూపర్.
నడక ముందు వీడియో ఉన్నంత కూర అంటాను.
పూట తిరుగుద్ది.
బాగా రైస్
రేపు కూడా ఒకటి ఉన్నట్టున్నది మరి కాలతలకు వస్తా అన్నారు.
నాకేం మమ్మీ కత్తం అగో చూసినా బగారా ఇది కర్రీ చేసుకుంటే కత్తం కర్రీ చేసే ఇక లాస్ట్ ఇగో రైస్తో టేస్ట్ చూద్దాం.
చేయొద్దంటే కట్టి కొరకు ఏడు ఇరవై ఏడు వేలు మరి
బాస్మతి విత్ మటన్ కర్రీ. దీనమ్మ కాలుతాను,
వస్తాయి. ఎంతమంది పది క్వింటాల చొప్పున వెళ్ళాడ పది మూల ముప్పై వేల మూడు వేల ఇరవై ఎనిమిది
నువ్వు మిల్మికర మిల్మికర బిర్యానీ వేసుకుంటావా,
మంచిగా ఉన్నా మామ
వందలు పెట్టేవాడు.
ఇది వేసుకుంటావా? పసుపు వేసుకుంటావా?
బగారాన్నం బిర్యానీ రైస్ తోటి.
నీకు ఒక ముప్పై ఇది చూసినా ఇది
వద్దు నాకేమంటుంది తర్వాత తిన్నా.
సరే నీ ఇష్టం.
పత్తలేదు మరి ఇంట్లో. కొంచెం ఇంటి పోతుంది.
అయిపోద్ది ఒక రౌండ్ తోటి పెట్టుకొని ఉంటే తగ్గించుకూడదు ఆవిడ.
ఇందులో మందు వాసన వస్తుంది. అమ్మ మందు మందు వాసన వస్తుంది అంతా. థమ్స్అప్లో హార్డ్ కలుపుకొని తాగితే ఎట్లా ఉంటుందో అట్లున్నది. నేను తాగే హార్డ్ కానీ చెప్తాను మీకు అంతే, సరేనా?
తాత పోసిందని తాగకాడ
ఇవి పట్టుకో, చేయి పట్టుకో.
మా పటేల్ బసాత్ హాయ్
నా నిలువు పట్టుకో. ఆయన చెప్పే
అంటాడు.
నీది నీకు వచ్చిందా?
నాకు వచ్చింది.
కథం అవ్వా ముందే ఆగో. మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ.